Holistic progress card అనేది ఒకటి డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో చూస్తే చైల్డ్ ఫ్రెండ్లీ, ఎక్కడ కూడా ఎటువంటి బొమ్మలు అంటే మనుషుల బొమ్మలు కానీ అటువంటి ఏం లేకుండా ప్యూర్లీ చైల్డ్ ఫ్రెండ్లీ, పిల్లలకి ఇష్టపడే విధానంగా దీన్ని రూపొందించడం జరిగింది. మా మంత్రివర్యులు పదే పదే చెప్పారు, ఎక్కడ కూడా ఫోటోలు వాడద్దు, it should be child friendly అని. సో ఈ ప్రోగ్రెస్ కార్డులో చూస్తే మార్కులతో పాటు ఒకటి మేము ప్రింట్ చేసి ఈ కార్డు ఇచ్చేయచ్చు. కానీ ఈసారి క్లాస్ టీచర్కి ఒక క్లాస్లో సగటున ముప్పై నలభై మంది విద్యార్థులు ఉంటే క్లాస్ టీచరు పెన్నుతో ప్రతి విద్యార్థి గురించి రాస్తారు. ప్రతి విద్యార్థికి ఉండే విద్యాపరమైన సమ సవాళ్ళేంటి, వ్యక్తిగత సవాళ్ళేంటి, కౌన్సిలింగ్ ఏం కావాలి, ఎక్స్ట్రా సపోర్ట్ ఏం కావాలి, అలాగే స్పోర్ట్స్లో ఎలా ఉన్నాడు, అతని ఇంట్రెస్ట్ ఏంటి, ఆ పాప అకాడమిక్ స్ట్రెంగ్స్ ఏంటి, కెరీర్ ఆస్పిరెంట్స్ ఏంటి, ఇవన్నీ కూడా చక్కటి అంశాలన్నీ కూడా ఒక చిన్న బుక్లెట్ లాగా వాళ్ళకి చదువులు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, అలాగే వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి లక్ష్యాలు అన్నీ కలిపి ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది తయారు చేయడం జరిగింది. దీన్ని ఆ రోజు పేరెంట్స్కి, ప్రతి ఒక్క పేరెంట్కి క్లాస్ టీచర్ ఇండివిజువల్గా ఒక్కొక్క పేరెంటు స్టూడెంట్ కూర్చోబెట్టి ఈ ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేయబోతున్నాము ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప మార్పు, ఎందుకంటే ఇదివరకు ఎప్పుడూ లేదు ఇలా. టీచర్ వారు స్వయంగా పెన్నుతో రాయటం వల్ల ఆ ఎమోషనల్ కనెక్ట్ మళ్ళా తీసుకురాగలుగుతున్నాం. మెసేజ్ పంపించేయటము లేకపోతే మీకు ఇంత మార్కులు వచ్చినాయని చెప్పడం వల్ల టీచర్కి స్టూడెంట్కి కొంత డిస్కనెక్ట్ వచ్చింది. సో ఈ ప్రయత్నం వల్ల మళ్ళా ఆ కనెక్ట్ తీసుకొచ్చి పిల్లల గురించి ఆలోచించి వాళ్ళు ఎక్కడెక్కడ వీక్నెస్ ఉన్నాయో తెలిసి మళ్ళీ టీచర్ శ్రద్ధ వహించే మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఈసారి అంటే ఫస్ట్ టైం మేము star rating for schools, for both ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఒక స్టార్ రేటింగు, అకాడమిక్ అంశానికి ఒక స్టార్ రేటింగు, ఈ రెండు అంశాల మీద రెండు స్టార్ రేటింగ్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే కొన్ని కొన్ని చోట్ల ఎక్కడన్నా మనకి బిల్డింగ్ వసతులు బాగుండి త్రీ స్టార్ కానీ ఫోర్ స్టార్ కానీ ఉండొచ్చు, కానీ అక్కడ వన్ స్టార్ అకాడమిక్ పర్ఫార్మెన్సే ఉండొచ్చు, చెప్పలేం. సో కేవలం బిల్డింగ్లు బాగున్నంత మాత్రం చదువులు బాగున్నట్టు కాదు. మా మంత్రివర్యులు చెప్తున్నారు, ఎప్పుడు చెప్తుంటారు, అవుట్పుట్స్ కాదు అవుట్కమ్స్ ఉండాలి అని. అంటే క్లాస్కి పాఠం చెప్పడం కాదు, విద్యార్థికి పాఠం చెప్పాలని. క్లాసుకి పాఠం చెప్పడం అంటే సిలబస్ అయిపోయింది, మేము చేయాల్సింది అయిపోయింది, అలా కాకుండా what is their learning outcomes, ప్రతి విద్యార్థి నేర్చుకున్నారా లేదా అనేది దాని మీద దృష్టి పెట్టాలనేది మా మంత్రి గారు మాకు పదే పదే ఆ మీటింగ్లో స్టార్ రేటింగ్ అకాడమిక్ క్రైటీరియా మీద ఏ స్టార్లో ఉన్నాం, జీరో స్టార్ ఉండొచ్చు, బెస్ట్ అయితే ఫైవ్ స్టార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వేరియస్ అంశాలు ఉన్నాయి. తరగతి గదులు కానీ, ల్యాబ్స్ కానీ, లేకపోతే ఇతర ప్లే గ్రౌండ్స్ కానీ, కాంపౌండ్ వాల్ కానీ, వీటన్నిటి మీద అగైన్ జీరో నుంచి ఫైవ్ స్టార్ వరకు. సో ఎక్కడుంది మన స్కూలు, ఈ స్కూల్ని వచ్చే కొన్ని సంవత్సరాల్లో మనం ఫైవ్ స్టార్కి తీసుకురావడానికి ఏం చర్యలు చేయాలి. అలాగే ప్రతి ఊర్లో చాలామంది జీవితంలో పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు. డోనర్స్ వాళ్ళందరిని కూడా ఇన్వైట్ చేసి ఎవరన్నా సేవా దృక్పథంతో డొనేట్ చేయాలనుకుంటే వాళ్ళని కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. పూర్వ విద్యార్థులు ఎవరన్నా బాగా జీవితంలో పైకొచ్చి వాళ్ళు ఒక గుడ్ సక్సెస్ఫుల్ రోల్ మోడల్గా ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళతో కూడా పిల్లలకి చెప్పి, అంటే ఈ స్కూల్ నుంచి చదువుకున్న నేను జీవితంలో ఇలా పైకొచ్చాను, ఇలా సైంటిస్ట్ అయ్యాను, ఇలా పెద్ద ఆఫీసర్ అయ్యాను, లేకపోతే పెద్ద నాయకుడిని అయ్యాను, బిజినెస్ మ్యాన్ అయ్యాను అని చెప్పడం వల్ల పిల్లలకి ఆత్మస్థైర్యం పెరిగి వాళ్ళు కూడా మంచి లక్ష్యాలు చేరుకోవడానికి బాగుంటుందని అలమ్నై, సక్సెస్ఫుల్ అలమ్నైతో ఎవరితో మాట్లాడించడం, డోనర్స్ ఇన్వైట్ చేయడము, అలాగే స్టార్ రేటింగ్ మీద యాక్షన్ ప్లాన్ వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు ఏంటనేది కూడా ఆ రోజు డిస్కస్ చేయడం జరుగుతుంది. నేను అందరితో మాట్లాడేటప్పుడు అడుగుతాను, మూడే మూడు అడుగుతాం నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి అని. మూడే అంశాలు: learning outcomes, learning outcomes, learning outcomes. ఇది అడిగినప్పుడు మిగతా అన్నీ will fall in place. Focus మీరు చూస్తే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి access to schools was a big priority. మనం ప్రతి లొకాలిటీలో స్కూళ్ళు కట్టుకుంటూ వెళ్ళిపోయాం. ఇప్పుడు స్కూళ్ళు లేని చోట గ్రామాల్లో హ్యాబిటేషన్స్ ఏం లేవు. ఇప్పుడు ఫోకస్ ఏమొచ్చింది? లెర్నింగ్ అవుట్కమ్స్కి. అన్ఫార్చునేట్లీ మనం దృష్టి పెట్టలే దాని మీద, ఇప్పటి నుంచి అన్న పెట్టి ఫోకస్ ఆన్ అవుట్కమ్స్. ఇప్పుడు టీచర్స్ని కూడా నీకు ఈ రిజల్ట్ కావాలంటే ఏం కావాలి చెప్పు, మా మా అప్రోచ్ అంతా ఉంటుంది. ఈ రిజల్ట్ కావాలంటే ఏం కావాలి, నీకు ఈ మౌలిక వసతుల్లో లేమేమైనా ఉందా, we will sanction. నీకు ట్రైనింగ్ కావాలా, we will conduct, but we want the result.
అంటే సార్, గతంలో.